నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4 TV.
Telugu Desam పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సోమిరెడ్డికి, ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి నాకు ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, తెలుగుదేశం హయాంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఎన్నికలకు ముందు శంకుస్థాపన శిలాఫలకాలు వేసేవాడు. వేసి ఇదిగో మీరు చెప్పినటువంటి కార్యక్రమం పూర్తయింది అని చెప్పేవాడు. శిలాఫలకంతో కార్యక్రమం పూర్తి కాదు. ఇప్పుడు శిలాఫలకం అనేటువంటిది ప్రారంభం మాత్రమే. దాన్ని పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలాఫలకం వేసి జనాల దగ్గరకు వెళ్ళి ఇదిగో మీరు అడిగినటువంటి కార్యక్రమం పూర్తి చేశాను అని చెప్పి మీ ముందుకు రావాలి. అందుకే ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో శంకుస్థాపనలకు దూరంగా ఉన్నాం. నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేసిన తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొనడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ పరిపాలనలో మీకు అందరికీ అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఒక్కసారి చూస్తే ఆశ్చర్యం, గ్రామాల్లో గ్రామ పంచాయతీ కార్యాలయాలకి దిక్కులేదు. పాపం చాలా మంది సర్పంచులు ఎక్కడ కూర్చోవాలో తెలియనటువంటి పరిస్థితి. అటువంటిది గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఈ రోజు మనం ప్రారంభించినటువంటి కనుపూరు గ్రామంలో 43 లక్షల రూపాయలతో ఈరోజు గ్రామ సచివాలయాన్ని నిర్మించుకున్నాం. ఈరోజు ఎవరైనా సరే గతంలో మాదిరిగా ఏదన్నా పెన్షన్ కావాలి అంటే జన్మభూమి సభ దగ్గరికి పోయి ప్రభుత్వం ఇచ్చేటువంటి సొమ్ము, ఇది ఎవరు జోబులో నుంచి ఇచ్చేటువంటిది కాదు. చంద్రబాబు నాయుడు జోబులో నుంచో లేకపోతే మరొకరు జోబులో నుంచో లేకపోతే నా జోబులో నుంచో ఇచ్చేది కాదు. ప్రభుత్వం ప్రజలు కట్టినటువంటి పన్నులన్నీ ఎవరికి పంచిపెట్టాలా, ఏ విధంగా ఆర్థికంగా ఈ సమాజంలో ఉండేటువంటి పేదలు, వెనకబడినటువంటి వర్గాలు, దళితులు నిలదొక్కుకోవాలనేటువంటి దాని మీద వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎవరెవరికి ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు చేయాలనేటువంటిది, అందులో ప్రధానమైనటువంటిది సామాజిక భద్రత కలిగించేటువంటి పెన్షన్. నేరుగా వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు మీ ఇళ్లకు వస్తారు. మీ గ్రామంలో మీ కుటుంబానికి సంబంధించి ఏ పథకానికి మీరు అర్హత కలిగి ఉంటారో ఆ పథకానికి మిమ్మల్ని ఎంపిక చేస్తారు. ఎంపిక చేసి ఈ రోజు ఉన్నటువంటి గ్రామ సచివాలయంలో అధికారులు ఉన్నారు, సిబ్బంది ఉన్నారు. ఆ సిబ్బంది దాన్ని ప్రతిపాదిస్తారు, ప్రభుత్వం మంజూరు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే నేరుగా మీ ఖాతాల్లో, భార్య ఖాతాలో ఎంత పడుతున్నాయో కూడా భర్తకి తెలియాల్సినటువంటి అవసరం లేకుండా అంత గోప్యతను పాటిస్తూ నేరుగా మీ అకౌంట్లు ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం, నేరుగా మీ సెల్ ఫోన్ లో మీకు మెసేజ్ రావడం, నేరుగా మీకున్నటువంటి అవసరాలని ఏటీఎం కార్డు తీసుకువెళ్లి తీర్చుకునేటువంటి అవకాశం ఎప్పుడు చూడలేదు, ఎన్నడూ ఇటువంటి పరిపాలన లేదు. ఈరోజు పెన్షన్ కావాలి అంటే కల్లా వాలంటీర్ని పేదవాడి ఇంటి ముందు నిలబెట్టి ఇంటి గుమ్మం తలుపు తట్టి మీ చేతిలో నిద్ర ఎప్పుడు లేస్తారా, పెన్షన్ మీ చేతిలో పెడదామా అని చెప్పి పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈరోజు ఈ గ్రామాలకు వచ్చినటువంటి సందర్భంగా అడిగితే దాదాపుగా 40 మంది ఈరోజు స్వయం సహాయక గ్రూపులు ఉంటే ఈ రోజు ఈ ఒక్క గ్రామ సచివాలయ పరిధిలో 1,23,00,000 రూపాయలు ఈరోజు నాలుగో విడత కింద నిధులు జమ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మీ అందరికీ గుర్తుందా లేదా తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్పం పాదయాత్ర చేసినప్పుడు ఒక హామీ ఇచ్చాడు. ఏమన్నాడంటే, నేను ఏ రోజైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతాయో ఆ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సంఘ బంధాల సభ్యులు ఎంతైతే బకాయిలు ఉంటారో వాటిని 4 విడతల్లో చెల్లించేస్తానన్నాడు. అదే రోజు సాయంత్రం చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేడు, ఇది అయ్యే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవాలంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బడ్జెట్ సరిపోదు, ఈ దేశంలో ఉండేటువంటి బడ్జెట్ సరిపోదు, అమెరికా బ్రిటిష్ గవర్నమెంట్లకు సంబంధించి వాళ్ళ డబ్బులు తెచ్చినా కూడా సరిపోదు, ప్రపంచంలో ఎక్కడ తెచ్చినా కూడా ఈ డబ్బులు చాలవు, కాబట్టి ఏదో మభ్య పెడుతున్నాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ఏ నోటితో అయితే వైఎస్ఆర్ ఆసరా కింద జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతలు ఇవ్వలేడు అన్నాడో, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత నిధులు జమ చేసి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సంఘ బంధాల సభ్యులకి చెప్పినటువంటి మాట ప్రకారం 25,570 కోట్ల రూపాయలు ఈ రోజు సంఘ బంధాల ఖాతాలో మహిళలకు జమ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు 4 విడతల్లో ఇస్తానన్నాడా లేదా? ఈ రోజు మరలా ఎన్నికలకు మీ దగ్గరకు వచ్చేటప్పటికి తల్లి మీకు చెప్పినటువంటి నా అక్క చెల్లెమ్మలకి 4 విడతల్లో వైఎస్ఆర్ ఆసరా జమ చేశా, మీ ఆశీస్సులు నాకు అందించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రేపే మీ మధ్యకి రాబోయేటువంటి పరిస్థితి. 10,000 రూపాయలు ఇస్తాను, సంవత్సరంలో 10,000 ఉంది. వాహన మిత్ర కింద 10,000 ఇచ్చాడు. ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్లి, అయ్యా మీరు వైఎస్ఆర్ చేయూత కింద 4 విడతలు 18,750 రూపాయలు చొప్పున 45 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకే ఇస్తున్నారు. మేము అగ్ర కులాల్లో పుట్టినా మాకు పరిస్థితి ఇంకా ధైర్యంగా ఉంది. పేదరికంలో చాలా కుటుంబాలు, అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కుటుంబాలు పేదరికంలో ఉన్నాయంటే ఎన్నికల్లో మాట చెప్పకపోయినా, మేనిఫెస్టోలో రాయకపోయినా, హామీ ఇవ్వకపోయినా ఈబీసీ నేస్తం కింద అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి మహిళలకు కూడా ఈబీసీ నేస్తం పేరుతో 15,000 రూపాయలు చొప్పున 3 విడతలుగా 45,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు ఆ 45,000 రూపాయలు అందించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చెప్పినట్టుగా మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పి మాటకు కట్టుబడి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సైడ్ ట్రైన్లు వేయించాం. ఎవరికి ఇబ్బంది లేకుండా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యలకి ఈరోజు మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కారం చూపించగలిగాం. వీటిలో భాగంగా కొనసాగింపుగానే అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి ప్రతిపక్షంలో వచ్చాం. వస్తే రైతులకు సంబంధించినటువంటి భూముల గురించి మాట్లాడారు.
రైతుల భూముల గురించి చెప్పాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద దృష్టి పెట్టండి అని చెప్పాం. దాదాపుగా తోపు పోరంబోకే 60 మంది చేసుకుంటున్నారు. అదేవిధంగా 109 మంది మొత్తం కలిపి 140 ఎకరాలు ఈ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు చేసుకుంటున్నారు. దానికి సంబంధించి అధికారులతో మాట్లాడితే అధికారులు తోపు పోరంబోకు అని చెప్పి పక్కన పెట్టారు. జిల్లా కలెక్టర్ గారిని పిలిచి, జిల్లా కలెక్టర్ని జాయింట్ కలెక్టర్ని కూర్చోబెట్టి, ఆర్టీఓ నా దగ్గర పెట్టి, అందరి ఎంఆర్ఓలను పిలిచి, ఎందుకంటే మీ అందరి ఆదరణ ఆశీస్సులతో 2 సార్లు నేను శాసనసభ్యుడినయ్యా. 2 సార్లు శాసనసభ్యుడినై జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన ఈరోజు మంత్రి పదవి వచ్చింది. మంత్రి పదవి నాకు ఉంది కాబట్టి, మీ ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి నేరుగా జిల్లా కలెక్టర్ గారిని పిలిపించి నేను మాట్లాడగలిగాను కాబట్టి జిల్లా కలెక్టర్ని పిలిపించి కూర్చోబెట్టి, జాయింట్ కలెక్టర్ని కూర్చోబెట్టి, ఆర్టీఓని కూర్చోబెట్టి, ఎంఆర్ఓ అందరినీ పిలిచి, సర్వేయర్లందరినీ పిలిచి, ఎందుకని ఈ పోరంబోకులు వెనకబడిపోతున్నాయంటే అవి తోపు పోరంబోకులు సార్ అన్నాడు. వెంటనే తోపు పోరంబోకుల్ని మార్చి రేపు మరలా ఉత్తరోత్తర సమస్యలు లేకుండా ఈ రోజు ఏదో పట్టాలు ఇచ్చామన్నట్టు కాకుండా వాటిని అనాధీనాల కింద మార్చి ఇవ్వండి అని చెప్పి జిల్లా కలెక్టర్ పరిధిలోనే తోపు పోరంబోకులను అనాధీనం భూముల కింద, ప్రభుత్వ భూముల కింద మార్చి ఈ రోజు ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. దానికి సంబంధించి ఇన్ఛార్జి మంత్రి దగ్గర కూడా సంతకాలు పూర్తయ్యాయి. మీకు దానికి సంబంధించినటువంటి పట్టాలు, వాటి మీద మీకు సంపూర్ణమైనటువంటి హక్కులు కలిగేటువంటి విధంగా పట్టాలు మంజూరు చేసి మీ చేతికి అందించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీ హక్కు అనుభవంలో ఉన్నటువంటి మీ భూమికి ఏదన్నా మిగిలిపోయినా సరే పట్టాలు అందించేటువంటి బాధ్యత మీ ఇంటి బిడ్డగా నాది అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం, మీ కుటుంబానికి నేను చెప్పినటువంటి కార్యక్రమాలు నెరవేరాయని మీరు భావిస్తే మీరే వెళ్ళి మనకి చెప్పాడు, ఇచ్చాడా లేదా అనేటువంటిది మీరే నా తరఫున ప్రచారం చేయండి. మీరే నాకు ప్రధానమైనటువంటి ప్రథమైనటువంటి ప్రచారికులు, నా ప్రజలు, నా పౌరులు అని చెప్పుకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈ రోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు పట్టాలు ఇస్తున్నాం. పట్టాలకు సంబంధించి పేదవాడు అనుభవం చేసుకుంటున్నటువంటి భూమిని ఇస్తున్నాం. ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే వాటిని తొలగిస్తున్నాం. ఏదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలకు ఎన్ని రోజులుగా సమస్యలు ఉన్నాయో అధికారంలో లేనప్పుడు ఈ సమస్యలను గుర్తించాను కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యలను పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో, ధ్యేయంతో ఈరోజు పేదవాడు చేసుకుంటున్నటువంటి భూమి వాడికి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు దానికి సంబంధించినటువంటి పట్టాల పంపిణీ కార్యక్రమం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అన్ని విధాలా మీకు అవసరమైనటువంటి ప్రతి కార్యక్రమంలో మీకు తోడునోడుగా నిలవాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ అనేక సందర్భాల్లో చెప్పాం, ప్రకృతి పాలకుడు మంచివాడైతే కరుణిస్తుందని చెప్పి. వాస్తవానికి ఈ కనుపూరుకి సంబంధించి ఈసారి పండదేమో, ఈసారి నీళ్లు రావేమో అని అనుకున్నాం.
అనుకున్నటువంటి పరిస్థితుల్లో భగవంతుడు నేను లేనా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉండేటువంటి ప్రజలకు నేను లేనా అని చెప్పి వరుణ దేవుడు సమయానికి వర్షం కురిపించాడు. వర్షం కురిస్తే రైతులందరూ బాధపడ్డారు. అయ్యో మనం చాలా విధాలుగా అనుకున్నామే, పండదేమో అనుకున్నామే, ఈ సంవత్సరం మనకు వర్షాలు లేవు అనుకున్నామే, అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మరలా వర్షాలు వచ్చాయే, మనం తప్పుగా అనుకున్నామే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క సంవత్సరం ఆగిపోయింది అనుకున్నామే, మనం పొరపాటు పడ్డామే, మనం బాధపడ్డామే, కానీ వీటన్నిటిని మించి వరుణ దేవుడు మన బాధలు మొత్తం తీర్చేశాడని చెప్పి రైతులు బాధలో ఉన్నటువంటి రైతులు ఒక్కసారిగా సంతోషంలోకి వచ్చారు. మనవి చేసుకుంటూ అనేక సందర్భాల్లో మీ అందరికీ చెప్పాం, మీరందరూ ఆదరించి ఆశీర్వదిస్తే ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎంపిక చేస్తే ఎవరో కాకాణి గోవర్ధన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడు అని చెప్పుకునేటువంటి విధంగా కాకుండా ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడు, ఆంధ్ర రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి అని ప్రతి కుటుంబం గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా మీలో ఒకరిగా వ్యవహరించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి 2 సార్లు శాసనసభ్యుడిగా, ఈ రోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా, సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించే హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వీరభద్ర గ్రూప్.
దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. నేను పేర్లు చదివిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చెంగన సుబ్బమ్మ రావాల్సిందిగా కోరుతున్నాను. చెంగన సుబ్బమ్మ, పఠాన్ ఆరాం, కడివి లింకేజ్ రుణం చెక్కులను గౌరవ మంత్రివర్యుల ద్వారా అందజే ఇనగలూరు ప్రసాద్, బత్తల యశోదమ్మ, షేక్ షాహిదా, తలమటి సుశీలమ్మ, మోదు.
తలమంచి సుశీలమ్మ.